సంధ్య కోరికపై రామలక్ష్మమ్మ జానకిని వాళ్ళకు తెలిసిన పెద్ద డాక్టరు దగ్గరకు తీసుకుపోయారు. ఆయన జానకి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని ఓ అరగంట పరీక్ష చేశాడు. ఆయన చెప్పిందంతా ఆయన చేతి క్రింద పనిచేసే లేడీ డాక్టరు రాసుకుంది. ఏ ఆడంబరమూ లేక పాలిపోయిన చెక్కిళ్ళతో మాసి తలతో కనిపించిన జానకి చదువుకున్నదనుకోలేదు. పై పై వేషాల వల్ల విద్యను అంచనా వేసే లోకం. గుండె పెరుగుతుందట. ఎంత ప్రయత్నించినా రెండు నెలల కంటే ఎక్కువ బ్రతకదని తేల్చివేసుకున్నారు. ఆ విషయమే ఇంగ్లీషులో ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. మందులు రాసిచ్చి ఫరవాలేదని చెప్పి పంపారు. భారంగా ఇంటికి వచ్చింది జానకి. మందులు రాసిన చీటీ మెత్తక్రింద పడివేసింది. నిర్లిప్తంగా పడుకుంది. ఆమె మనసు అనేకమైన ఆలోచనలతో కొట్టుమిట్టాడుతుంది. సంధ్యను గురించి దిగులు. తను చనిపోతే ఏ ఆశ్రమమూ లేని సంధ్య ఎలా జీవిస్తుంది? అదీకాక సుధ. సుధను చూడాలనే కోర్కెందుకు చంపుకోలేకపోతుందో? నెమ్మదిగా లేచి బల్ల దగ్గరకు వెళ్ళింది. ఓ తెల్ల కాగితంపై నాలుగు పంక్తులు రాసి ఇచ్చి కూర్చుంది. ఓ అరగంట మంచంమీద దొర్లి లేచి హార్లిక్స్ కలుపుకుని త్రాగింది. రాసిన ఉత్తరం కవరులో పెట్టి పైన ఇందిరమ్మగారికి అని రాసింది. సాయంత్రం సంధ్య స్కూలు నుండి రాగానే ఉత్తరం చేతిలో పెట్టింది జానకి. వెళ్ళి ఇచ్చిరా తల్లీ! సంధ్య ముఖం చిట్లించింది. తల్లి దగ్గర కూర్చుని అమ్మా! ఆ పొగరుమోతు పిల్లని పంపమని అర్ధిస్తూ రాశావా? అన్నది. మామూలుగా జానకి కదిలిపోయింది. లేదు. ఈ రోజు అమ్మవు కదా పోమ్మా! డాక్టరు దగ్గరకెళ్ళాను అని అన్నీ ఖరీదుగల మందులే రాసి ఇచ్చాడు. ఈ స్థితిలో మనకు సహాయం చేయగలవారు ఇందిరమ్మగారే. సంధ్య చటుక్కున లేచింది. గోళ్ళతో తల వెనక్కు దువ్వుకుంది. అయితే ఇప్పుడే వెళ్ళొస్తానమ్మా! రానీ ఒక్కమాట విను తల్లీ! జానకి మాటలు విననట్టే ఉత్తరం తీసుకుని పరుగు తీసింది. సంధ్యకు లోపలకు వెళ్ళాలంటే సంకోచంగా వుంది. అంత పెద్ద భవనం సినిమాలలోనే చూచింది. ఇంటి ముందు పెద్ద తోట. మధ్యలో నీటిలో ఫౌంటెన్. గ్యారేజీలో ఓ కారుంది. ఇంటి ముందు ఒక చిన్న కారుంది. బిక్కున చూపు నిల్చుంది. అప్పుడే బయటనుండి ఓ ఇరవై ఏళ్ళ యువకుడు ఠీవిగా వచ్చాడు. బెదిరి బెదిరి ఇంటివంక చూస్తున్న సంధ్యను చూచాడు. ఆమె చేతిలో కవరుకూడా చూచాడు.
ఎవరు కావాలండీ? ఈ ఇంటి ఇంటావిడ ఇందిరమ్మగారు తడబడుతూ చెప్పింది. ఆమె తడబాటు చూసి కాబోలు అతను నవ్వాడు. అత్తయ్య కోసమా? రండి. అతని వెనకాలే దిక్కులు చూస్తూ లోపలికి వెళ్ళింది. ఇంట్లో అడుగు పెట్టడానికి జంకింది. హాలునిండా తివాసీలు పరిచి ఉన్నాయి. రండి అతని హెచ్చరికతో లోపలకు వెళ్ళింది. ఇద్దరూ వెళ్ళి గుమ్మం ముందు ఆగారు. అత్తయ్యా! అతని మాటలకు రావచ్చు ప్రకాష్ అంటూ జవాబు వచ్చింది. కర్టెన్ తొలగించి అతను లోపలికి వెళ్ళాడు. రెండు నిమిషాలకి ఇద్దరూ హాల్లోకి వచ్చారు. ఇందిరమ్మగారు వచ్చి సోఫాలో కూర్చుని కూర్చోమన్నట్టు సంధ్యకు సైగ చేసింది. ఆమెకు ఎదురుగా ఉన్న మరో సోఫాలో ఒదిగి కూర్చుంది. ప్రకాష్ మేడమీదకు వెళ్ళిపోయాడు. ఇందిరమ్మ చేతిన ఉత్తరం పెట్టి మా అమ్మ ఇమ్మన్నారండీ అన్నది. ఉత్తరం సొంతంగా చదువుకుని గాఢంగా నిట్టూర్చారు ఇందిరమ్మగారు. నీ పేరు సంధ్య కదూ తల్లీ? అవునన్నట్లు తలూపింది. అమ్మ పరిస్థితి బావుండలేదా? ఏం దాచకుండా నాతో చెప్పమ్మా. అవునండీ. మందులు తీసుకోరు. ఎప్పుడూ విచారంగా ఉంటారు అన్నది. జారడానికి సిద్ధంగా ఉన్న కన్నీటిని అదిమి పట్టడానికి క్రింది పెదవి పళ్ళతో అదిమిపెట్టింది. నేను సాయంత్రం రావటానికి ప్రయత్నిస్తాను. అత్తయ్యా! ఇప్పుడే ఐదు దాటింది గంట. నవ్వుతూ తల తుడుచుకుంటూ వచ్చాడు ప్రకాష్. ఇంట్లో ఉంటే టైమే ఊహించలేము. మూడున్నర అనుకుంటున్నాను. నువ్వేం దిగులు పడకు. డాక్టరుతో చెప్తాను. పాపం దిగులుతో మనిషి అలా తయారయింది. ముప్పై నాలుగేళ్ళు పూర్తిగా నిండని మనిషి అలా తయారయింది. మంచివాళ్ళకేనమ్మా కష్టాలు. ఇందిరమ్మ మాట పూర్తి కాకమునుపే లేడిపిల్లలా దుముకుతూ వచ్చింది సుధ. మమ్మీ! కొత్త సినిమా వచ్చింది. రమ్మంటే రానంటున్నాడు ప్రకాష్ బుంగమూతి పెట్టి ఇందిరమ్మ భుజాల చుట్టూ చేతులు వేసింది. బావ అనాలని చెప్పలేదూ సుధా అన్నది కూతురు చేతులు నిమురుతూ. ఛ పో! పాతకాలం మాట. ఇప్పుడు నేను సినిమాకు వెళ్ళాలి. ఏం ప్రకాష్? తలెత్తి ప్రకాష్ వంక చూచింది. సిటీలో చూచి చూచి విసుగెత్తింది. ఈవిడగారు వెళ్ళే స్టంటు పిక్చర్ మూడున్నర గంటలు చూచే ఓపిక నాకు లేదు. సుధ ప్రకాష్ వంక కోపంగా చూచింది. అప్పుడే ఎదురుగా ఉన్న మనిషిపై పడింది సుధ దృష్టి. ఓహో! ఈవిడగారు ఇక్కడికెందుకొచ్చినారో అన్నది సంధ్యను చూచి వెటకారం చేస్తూ. సుధా! తీవ్రంగా ఉంది తల్లి స్వరం.
సుబ్బుని వెంటబెట్టుకుని నువ్వు సినిమాకెళ్ళు అన్నది ఆజ్ఞాపిస్తున్నట్టు. పనిమనిషితోనా? నేనేం వెళ్ళను. బూట్లు టకటకలాడించుకుంటూ వేణుగోపాలరావు వచ్చాడు. సుధ పసిపిల్లలా వెళ్ళి అతనిని వాటేసుకుంది. చూడు డాడీ, అమ్మ పనవ్వతో సినిమాకు వెళ్ళమంటోంది. ప్రకాష్ కు ఎంత టెక్కో చూడు అన్నది. అందరూ లేచి నిల్చున్నారు. సంధ్య నమస్కరించింది. అదేం ఆయన గమనించలేదు. ఇందిరా! బేబీని అలా అంటావా? ఏరా ప్రకాష్! నాకు తల భారంగా వుంటే ఇప్పుడే తలమీద చన్నీళ్ళు పోసుకున్నాను మావయ్యా! కూర్చోండి తనూ సోఫాలో చేరిగిలబడ్డారాయన. ప్రకాష్ అబద్ధం చెప్తున్నాడు నాన్నా! అమ్మ అండ వుంది కదా తన ధీమా అన్నది ప్రకాష్ వంక కొరకొరా చూస్తూ. నీకు మీ నాన్నగారి అండలేదు సుధా! మొన్నే కదే సెకండ్ షో చూసి వచ్చావు? ఇందిరమ్మ మందలించబోయింది. ఇందిరా! దానిష్టం వచ్చినప్పుడు వెళ్తుంది. దాని సంతోషం కాక ఈ డబ్బెందుకు? బేబీ నేను వస్తాను పద. కూతుర్ని దగ్గరగా లాక్కున్నాడు. గర్వంగా అందరివంకా చూచి లోపలికెళ్ళిపోయింది సుధ. కూతురు వెనకాలే తండ్రి వెళ్ళిపోయాడు. ఇందిరమ్మ బాధగా నిట్టూర్చడం తప్ప ఏం చేయలేకపోయింది. మావయ్య ఆ సినిమా చూస్తాడంటావా? అనుమానం వ్యక్తం చేశాడు ప్రకాష్. చూడకేం? కూతురు అడ్డు చెప్పకుంటే సినిమా చూడరు కళ్ళు మూసుకుంటారు. చూడాలి డాడీ అంటే చాలు విధిగా చూస్తారు. మరీ అంత గారాబం ఏమిటత్తయ్యా? ఇందిరమ్మ మాట్లాడలేదు. లోపలికి వెళ్ళి జానకి పేరు రాసి కవరు పట్టుకొచ్చి సంధ్యకిచ్చింది. వస్తానండీ. నమస్కారం. సంధ్య ప్రకాష్ వంక చూచింది. అతను తననే గమనించడం చూచి తల తిప్పుకొని గబగబా వెళ్ళిపోయింది. దారి పొడవునా సుధ ఆమె తండ్రిని తలుచుకుంది. తనకు అదృష్టం లేదు. అమ్మ చూసే ఫోటోలో నాయన ఎంత అందంగా వున్నారు. ఆయన ఒడిలో పెరిగే అదృష్టం తనకు లేదు. ఉన్న అమ్మ కూడా మంచాన పడింది. అమ్మను దక్కించుకోవాలి. ఆ యువకుడెవడో తననే చూస్తూ నిల్చున్నాడు. తలపకు రాగానే సిగ్గుపడిపోయింది. అక్కడ అత్తయ్యా ఈ విచిత్రం చూడు అన్నాడు ప్రకాష్. ఏమిటి ప్రకాష్? పరధ్యానంగా అడిగింది ఇందిరమ్మ. ఆ అమ్మాయి ఇందాక వచ్చిందే మన సుధను పోలికగా వుంది. కొత్తవాళ్ళు చూస్తే అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు. ఇందిరమ్మ ముఖం వెలవెలబోయింది. ప్రపంచంలో మనిషిని బోలిన మనుషులు బోలెడు. వెళ్ళి కాఫీ తీసుకో. ప్రకాష్ ఇంకేం మాట్లాడలేదు. ఒక్కగానొక్క కూతుర్ని తలుచుకుని అత్త వ్యధ చెందుతుందని తలచాడు. అతడు వెళ్ళగానే జానకి రాసిన ఉత్తరం మరోసారి చదువుకుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.